హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము షాపింగ్కి వెళ్ళాము జయచంద్రకి. ఏం తెచ్చామో చూపిస్తా. తమ్మునైలు చూడగానే మీకు అర్థమైద్ది, కాకపోతే చూడండి ఏం తెచ్చాడో చూపిస్తా. మేమైతే ఎక్కువ అవసరమయ్యే తెచ్చుకుంటామండి, అవసరం లేనైతే లేదు. ఇదైతే బ్రెడ్, నాకు చాలా ఇష్టం ఇది. దీన్ని ఏమంటారో పేరైతే మర్చిపోయినాను, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదైతే ఏం పేరు, దీని పేరు నాకు అంత గుర్తులేదండి, మర్చిపోయినా. ఇదిగో టీ పౌడర్, ఇది బ్రూ పొడి. ఇదైతే మంచినీళ్ళు దగ్గుతా ఉన్నాయని దానికోసం అయితే కొన్నాను, తాగలేదు, అది ప్యాకింగ్ అయిపోయింది. ఇదిగో దేవుడికి కడ్డీలు అయితే కొన్నాము. ఇదిగో పూజకి, ఇవి కూడా పూజకే అండి, ఇవి వెలిగిస్తాము దేవుడికైతే. ఇదిగో రెండు అయితే మ్యాగీ, ఇదిగో ఇదైతే గ్రీన్ టీ, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇది నూట నలభై అండి ఇది. ఇదైతే నాటు బెల్లం, నాటు బెల్లం అయితే తీసుకున్నాము. దీని రేట్ ఎంత అక్కడ ఉంది రేటు, రేటు కనిపించలేదు, రేటు కనిపించలేదు. ముప్పై ఎనిమిదో ఎంత ఉందండి దాని మీద అయితే. ఇదిగో మా బావ ఇది చూడండి, షార్ట్లు అయితే కొన్నాడు రెండు. ఒక్కొక్క షార్ట్ వచ్చి రెండు వందల నలభై రూపాయలు. రెండు అయితే కొన్నాడు షార్ట్లు. ఇదైతే టీ షర్టు రెండు వందలు, బాగుందే. వద్దన్నాడు, నేనే నా బలవంతంతో అయితే తెచ్చుకున్నాడు. ఇదిగో మా పిల్లలకైతే ఇదిగో ఇదైతే నాకే రస్క్ బిస్కెట్లు, ఇదిగో మా పిల్లలకి బూస్ట్. ఇది కూడా డ్రై ఫ్రూట్స్ అండి, ఇది మా పిల్లలకి ఇవి డ్రై ఫ్రూట్స్ పౌడర్. ఇదిగో బిస్కెట్లు, నాకు చాలా ఇష్టమైన బిస్కెట్లు ఇవి. Fifty fifty. ఇదిగో కలకండ, ఇదిగో బిస్కెట్లు పిల్లలకనే తీసుకున్నామండి అవి కూడా. ఇదిగో ఇవి బిస్కెట్లే. ఇవి రెండు కొందాం అనుకున్నా, కాకపోతే ఎందుకులేని ఒకటే తీసుకున్నాము. ఇది ఒకటి వచ్చి ఎనభై రూపాయలు. ఇది వచ్చేసి రేటు చెప్పలేదు కదా, నూట పదిహేడు రూపాయలు అండి ఇది. ఈ బూస్ట్ అయితేమో మూడు వందలు, మూడు వందలేనా?
ఏంది? ఇంకా రెండు ఉన్నాయి. ఇదిగో మా బావ అయితే ఇది కొన్నాడు, యాభై రెండు రూపాయలు అంట. ఖర్జూరం అయితే తీసుకున్నాడు. నువ్వు తినకపోతే నేను తింటాలని. ఇదైతే గ్లూకోజ్ అండి, చిన్న బాటిల్ అయితే తెచ్చాము మేము, పెద్దది ఎందుకులే అని. ఇది ముప్పై ఎనిమిది రూపాయలు. ఇది రేట్లు అయితే కొంచెం తక్కువే ఉన్నాయండి అక్కడైతే. ఇంకా బయట కొనాలంటే ఇది చాలా రేట్ ఎక్కువ అయితే. మొత్తం ఎంత అయినాయి వీటి వరకే
రెండు వేలు.
బిల్లు బిల్లు ఎక్కడ ఉంది కానీ మొత్తం అయితే రెండు వేలు దాకా పడినాయి, రెండు వేలు దాకా పడినాయి అండి ఇవన్నీ ఈ బట్టాలతో సహా రెండు వేలు. చాలా తక్కువ ఎక్కువ అంటారో చెప్పండి మీరే. ఇంకా కొందామని చూసాం కానీ అక్కడి నుంచి ఎవరు మోసుకొస్తారు, చాలా దూరం అండి మాకు, అందుకోసం మేమైతే అన్నీ కొనలేదు. అయితే చాలామంది కూరగాయలు అవి అన్నీ కొనుక్కుంటారు అక్కడే. చాలా బాగున్నాయి తక్కువ రేట్లో, జయచంద్రాలో చాలా బాగున్నాయి. ఓకే మరి బాయ్. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.